చిన్న శంకరంపేట కొర్విపల్లిలో జాతీయ ఉపాధి హామీ చట్టంలో గాంధీ పేరు తొలగించినందుకు కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమం చేపట్టింది. ఈ నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన telangana congress ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ కూలీల పొట్ట కొడుతుందని, గతంలో గ్రామాల్లో ఉపాధి హామీ పథకం కింద ఏ పని చేయాలో నిర్ణయించేవారన్నారు. కానీ ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం మీరేం చేయాలో ఇస్తామని తీరులో కొత్త చట్టాన్ని తీసుకువచ్చిందని ఎద్దేవా చేశారు. ఉపాధి హామీ కూలీల హక్కులను కాలరాస్తే ఊరుకునేది లేదని స్పష్టం చేశారు. అనంతరం టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ మోడీ గరీబోళ్లకు కష్టాల మీద కష్టాలు తీసుకువస్తున్నారని అన్నాడు. ఆనాడు ఉపాధి హామీ పథకాన్ని మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, సోనియా గాంధీ ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. ఇప్పటికే కేసీఆర్ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయారని, రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకంలో నలభై శాతం వాటా ఇవ్వాలని మోడీ అనడం హాస్యాస్పదమన్నారు. ఉపాధి హామీ పథకాన్ని నిర్వేదం చేసేందుకు కొత్త చట్టాన్ని తీసుకువచ్చారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ వి హనుమంతరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మోడీ గరీబోళ్ళకి కష్టాల మీద కష్టాలు పెడుతున్నాడు. పనికి ఆహార పథకం, ఉపాధి హామీ అనేది ఎప్పుడు వచ్చింది తెలుసమ్మా మీకు? ఏమైనా గుర్తుంది? ఎన్ని ఏళ్ళు అయింది? దాదాపు ఇరవై ఏళ్ళు అయింది. ఎవరు పెట్టింది ఇది గుర్తుందమ్మా? పనికి ఆహార ఉపాధి ఎవరు తీసుకొచ్చారు? ఉపాధి హామీ సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ఇద్దరు కలిసి తీసుకొచ్చారు. ఎప్పుడు తీసుకొచ్చిండ్రు? ఎందుకు తీసుకొచ్చిండ్రు? రెండు వేల ఐదులో సోనియా గాంధీ గారు పర్యటన, అనంతపూర్ పర్యటనలో ఉన్నారు. అనంతపూర్ జిల్లా మన ఆంధ్రప్రదేశ్ ఉండే. ఆ ఊర్లలో తిరుగుతున్నప్పుడు ఇళ్లలో అన్ని తాళాలు కనబడ్డాయి ఆమె. సో అడిగింది, ఎందుకు ఇంత తాళాలు వేసిందంటే ఇక్కడ పనికి దొరుకుతలేదు, అనంతపూర్కి అందరూ భీమ్గలు, అదేంది బెంగళూరు తదితర ప్రాంతాలకు బతకడానికి పోతున్నారు, గ్రామాల్లో పని లేదని చెప్తే సోనియా గాంధీ చలించిపోయింది. తక్షణమే మన్మోహన్ సింగ్తో మాట్లాడి, ఇట్లా గ్రామాల్లో జీవించే ప్రజలకు పనికి లేక వేరే వేరే రాష్ట్రాల పిల్లా జిల్లాలు వదిలేసి పోతున్నారు, కాబట్టి మనం ప్రభుత్వ పరంగా ఇక్కడికే పని దినాలు ఇవ్వాలి అని ఆ రోజు అంకురార్పణ చేసుకున్నటువంటి కార్యక్రమం ఉపాధి హామీ. మహాత్మా గాంధీ, ఎవరు మహాత్మా గాంధీ గుర్తుపడుతున్నా? మహాత్మా గాంధీని మన జాతి పిత, మనమే కాదు యావత్ ప్రపంచం గౌరవించుకున్న జాతి పిత. వారేం కోరుకున్నారు? భారతదేశం ఆత్మ అంతా కూడా గ్రామాలు ఉంటది, భారతదేశ గుండెకాయ గ్రామాలు ఉంటది, గ్రామాలు ఇలాంటి గరీబ్ జనం గుండెనే భారతదేశ గుండె అని కోరుకున్నాడు ఆయన. ఏమన్నాడు? గ్రామ స్వరాజ్యం, గ్రామాల్లో మనం పటిష్టంగా ఉంటే, గ్రామాలున్న బీద ప్రజలు మూడు పూటల కడుపు నిండా తింటే అప్పుడు ఈ దేశం సౌభాగ్యం ఉన్నట్టు. ఇవాళ ఏం చేస్తుండు మోడీ? మన పొట్ట కాదు, మన మూడు బుక్కలు తినుడు కాదు. ఆయన ఏం చేస్తున్నాడు? అదాని అంబానీ రోజు బంగారు పువ్వు తింటే చాలు ఈ దేశం సౌభాగ్యంగా ఉన్నట్టు అనుకుంటున్నాడు. మోడీ అమిత్ షాకి మన గోడు పడతలేదు. పనికి ఆరు పథకంతో మూడు పూటల గరీబోళ్ళు తింటారనే బాధ లేదు, ఆయనకు ధ్యాస లేదు. అదానీ అంబానీ లాంటి పెద్దలు మాత్రం గోల్డ్ అన్నం తినాలని కళ్ళు అంటున్నాడు. దానికోసమే పనికి ఆర పథకాన్ని తీసేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఎట్లా చేస్తున్నాడు? ముఖముందర చేస్తున్నాడు, రియాక్షన్ వస్తుందని. గాంధీ మహాత్ముడు పేరు తీసేసి నిధుల కొరత పెట్టిండు. ఇలా తెలంగాణ ప్రభుత్వం నలభై శాతం భరించాలంటుండు. తెలంగాణలో కేసీఆర్ గారు ఎనిమిది లక్షల అప్పు చేసి మన నెత్తిన రుద్ది ఫామాదులు వండుకున్నాడు. ఎనిమిది లక్షల కోట్ల అప్పు కట్టడం.
गौड़ जी, हमारे बीच में उपस्थित बहुत ही सम्मानित हमारे वरिष्ठ नेता हनुमंत राव जी और रोहित भाई हमारे एम एल ए, बहनों और सम्मानित साथियों, अभी हम सब यहाँ आप सबकी बात भी हमने सुनी। आप सबसे मुझे बहुत लंबी बात नहीं करनी है, मैं कम आपकी बात अपनी बात रखूंगी, फिर अध्यक्ष जी आपसे लंबी बात करेंगे, ठीक है? तो लेकिन हम दो बात समझने की कोशिश करेंगे, है ना? आज से तीस चालीस साल पहले आप में से कितने लोगों को हिंदी समझ में आता है? हिंदी आता है थोड़ा समझ में? ओके, तो ठीक है। अगर एक दिन आप कहीं मजदूरी करने जाते थे तो एक दिन की मजदूरी कितनी मिलती थी आपको?
ముప్పై నాలుగు ఎంత ఇస్తుండే మనకు ఒక రోజు కోసం ఎంత ఇస్తుండే?
मिलती थी आपको एक दिन की? दस रुपए पंद्रह रुपए मिलते थे ना। तो कैसा देश था आप सोचिए। हमारे यहाँ भी, मेरे अपने यहाँ भी आदिवासी लोग, गरीब लोग दस रुपए, पांच रुपए और उसके पहले आठ आने, पांच आने, दस आने में भी काम करते थे, है ना? यानी कैसी स्थिति थी हमारे देश की कि मशीनें महंगी और आपके और हमारे खून पसीने का कीमत कम, है ना? तो आजादी के बाद नेहरू जी ने क्या तय किया था कि किसान बहुत मेहनत करके फसल उगाते हैं, है ना? तो उनकी फसल औने पौने दाम में नहीं खरीद होनी चाहिए। तो उसके लिए उन्होंने एक सब मिनिमम सपोर्ट प्राइस तय किया कि इससे कम में खरीद नहीं होगी। उसको अपन लोग क्या बोलते हैं? शासकीय भाषा में अंग्रेजी में बोलते हैं मिनिमम सपोर्ट प्राइस, हिंदी में बोलते हैं न्यूनतम समर्थन मूल्य। उसी तरह से सोनिया जी ने और मनमोहन सिंह जी ने महात्मा गांधी नरेगा लाके मजदूरी की भी एक न्यूनतम दर तय कर दी। अब कहीं पर भी दो सौ ढाई सौ रुपए से कम की मजदूरी नहीं होती है।
రైతు.
इसके बाद क्या हुआ, जब महात्मा गांधी नरेगा आया तो सबसे पहले कलेक्टर रेट बहुत सारी जगह डेढ़ सौ रुपए था, वो अभी बढ़ते बढ़ते दो सौ रुपए तीन सौ रुपए तक गया। अब आप कहीं पर भी दस रुपए और पंद्रह रुपए में मजदूरी नहीं करते हो, सब जगह दो सौ रुपए से ऊपर की मजदूरी।